రైల్వే శాఖ అనాలోచిత నిర్ణయం ప్రయాణికులను కష్టాల పాలు చేసింది. విజయవాడ ప్రధాన స్టేషన్పై ఒత్తిడి తగ్గించేందుకు శివారు ప్రాంతాల్లో శాటిలైట్ స్టేషన్ల ఏర్పాటు నిర్ణయం మంచిదే అయినా అక్కడి నుంచి నగరంలోకి రావడానికి ఎలాంటి రవాణా ఏర్పాట్లు చేయకపోవడంతో ప్రయాణికులు ఇక్కట్ల పాలవుతున్నారు. రైళ్ల సమాచారం లేక కొత్తగా వచ్చిన వారు అయోమయానికి గురవుతున్నారు. ప్రధాన స్టేషన్ నుంచే రైలు నడపాలని కోరుతున్నారు.
రాష్ట్రంలోని అత్యంత రద్దీ రైల్వే స్టేషన్ విజయవాడ. మూడు ప్రాంతాలకు వెళ్లే రైళ్లన్నీ ఈ జంక్షన్ మీదుగానే రాకపోకలు సాగించాల్సి ఉంది. రోజురోజుకు పెరుగుతున్న ప్రయాణికుల సంఖ్య, రైళ్ల సంఖ్యతో విజయవాడ జంక్షన్ పై విపరీతమైన ట్రాఫిక్ ఒత్తిడి పెరుగుతోంది. అందుకే ప్యాసింజర్ రైళ్లను ప్రధాన స్టేషన్ వరకు కాకుండా శివారు స్టేషన్ల వరకే పరిమితం చేస్తున్నారు. అయితే వాణిజ్య రాజధానిగా పేరుగాంచిన విజయవాడకు సమీప ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు వివిధ పనులపై నిత్యం రాకపోకలు సాగిస్తుంటారు. పొరుగు జిల్లాల నుంచి వేలాది మంది తరలి వస్తుంటారు. ఉద్యోగం, కూలీ పనులకు వచ్చిపోయే వారి సంఖ్య చెప్పనక్కర్లేదు. వీరందరినీ దృష్టిలో ఉంచుకునే రైల్వే శాఖ నరసాపురం, భీమవరం, మచిలీపట్నం తదితర ప్రాంతాల నుంచి విజయవాడకు ప్యాసింజర్ రైళ్లు నడుపుతోంది. రెండేళ్ల క్రితం వరకు ప్యాసింజర్ రైళ్లన్నీ నేరుగా విజయవాడ ప్రధాన రైల్వే స్టేషన్ వరకు రాకపోకలు సాగించేవి. ఇప్పుడు శివారు ప్రాంతాలకే పరిమితం చేయడంతో రామవరప్పాడు స్టేషన్లోనే నిలిపివేస్తున్నారు. కనీస రవాణా సౌకర్యాలు కల్పించకుండా రైల్వే శాఖ తీసుకున్న ఈ నిర్ణయంతో ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. ఆర్టీసీ బస్సులు లేకపోవడంతో ఆటోలకు వందలాది రూపాయలు చెల్లించి నగరంలోకి రావాల్సి వస్తోందని వాపోతున్నారు.
విజయవాడలో జాబ్ చేస్తున్నానండి. డైలీ గుడివాడ నుండి విజయవాడకి జర్నీ చేస్తూ ఉంటాను. ట్రైన్స్ అనేవి రామవరప్పాడు వరకే ఆగిపోవడం వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి. రామవరప్పాడు నుండి విజయవాడకి వెళ్ళడానికి నాకు వంద రూపాయలు చాలా, అంటే ఆటో వాళ్ళు నైట్ టైం అయితే రెండు వందల నుండి మూడు వందల వరకు అడుగుతున్నారు. నా పరిస్థితి అయితే ఇదిగా ఉంది. ఇంకా డైలీ ప్రయాణించే వాళ్ళు, ఇది చాలా సుదూర ప్రాంతాలకు ప్రయాణించే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారండి.
విజయవాడ స్టేషన్లోనే దిగి అడిగితే ట్రైన్ లేదమ్మా, ఇక్కడ నుంచి రామవరప్పాడు వెళ్ళాలి, లేదంటే మీరు వేరే రూట్ ఏదైనా చూసుకోమన్నారు. అదేంటి సార్ భీమవరం వెళ్ళాలి కదా అని అంటే రామవరప్పాడు వెళ్ళాలి మీరు అని అన్నారు. ఇక్కడికి వచ్చి ఆపేస్తే నా మా తెలియని వాళ్ళ పరిస్థితి ఎలాగా ఏంటి అనే దాని గురించి అది బెటర్గా చేస్తే ఆ విజయవాడ దాకా ట్రైన్ వెళ్తే బాగుంటుందండి. మాకు ఆటోలు కూడా ఇక్కడ సరిగ్గా సర్వీస్ ఉంది. హైదరాబాద్ ఎక్కడ వదిలేశారు మమ్మల్ని, అక్కడ నడుచుకుంటే ఎలా వచ్చాను అటు మొత్తం. ఏం చేసి లగేజ్ ఉందండి, లగేజ్ వీటితోటి వాటితోటి మేము రావాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాం అండి.
ఇక్కడ నుండి ఆటోలకి మనిషికి వచ్చేసి వంద యాభై తీసుకుంటారు. నైట్ అయితే ఇంకా ఎక్కువ తీసుకుంటారు. అది బస్సుకి అయితే తక్కువ తీసుకుంటారు. మూడు రెట్లు రెట్టింపు అయిపోతుంది. బస్సులు ఇక్కడ రావండి, బయటకు వెళ్ళాల్సిందే. మెయిన్గా ఏంటంటే విజయవాడ వరకు వెళ్తే బాగుంటాయి.
గుడివాడ నుంచి విజయవాడ వెళ్ళే ప్యాసింజర్కి చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఇది రామవరప్పాడు వరకు ఇస్తున్నారు. నేను రోజు డైలీ సర్వీస్ చేస్తున్నాను, చాలా ఇబ్బంది. ఇక్కడి నుంచి మళ్ళీ ఇక్కడి నుంచి మేము లోకల్కి వెళ్ళాలంటే కనీసం యాభై రూపాయలు వంద రూపాయలు అవుతున్నాయండి. ఏమన్నా డిఆర్ఎం వెళ్తే ప్రతి బండి ఇక్కడ ఆపేస్తాం, ఎక్స్ప్రెస్ వల్లే ఎక్స్ప్రెస్ వేలే వెళ్తాయండి అంటున్నారండి. ఇప్పుడు సామాన్యుడు వెళ్తాకి కూడా ఇబ్బంది పడిపోతున్నాం, చాలా ఇబ్బంది పడుతున్నాం.
చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునేవారు, కూలీలు నిత్యం రైళ్లలో రాకపోకలు సాగిస్తుంటారు. ఇలాంటి వారు ఆటో ఛార్జీలు భరించలేకపోతున్నారు. రోజు రాను పోను వంద రూపాయల పైనే అవుతోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బస్సు ఛార్జీలు పెరగడంతో పేద మధ్యతరగతి వారు ప్యాసింజర్ రైళ్లనే ఆశ్రయిస్తున్నారు. రైల్వే శాఖ తీసుకున్న నిర్ణయంతో ఇప్పుడు వారంతా ఆందోళన చెందుతున్నారు. రామవరప్పాడు నుంచి ఆర్టీసీ బస్సు సౌకర్యమైనా ఏర్పాటు చేయాలని, లేకపోతే ప్రధాన స్టేషన్ వరకు ప్యాసింజర్ రైళ్లను పొడిగించాలని కోరుతున్నారు.
ఇదివరకు అయితే పెద్ద స్టేషన్లో ఉండేదండి ఇది. ఇప్పుడేమో రామవరప్పాడు కానీ రామవరప్పాడు నుంచి పెట్టాడంట. మరి అక్కడ నుంచి ఇక్కడికంటే దూరమే కదన్నా. వంద రూపాయలు పెట్టుకొని వచ్చాను అక్కడ నుంచి ఇక్కడ ఆటోకి వంద, అక్కడైతే ఇరవై రూపాయలతో పోయేది, ఇప్పుడు వంద అయ్యింది. అక్కడైతే గమ్మున ఇబ్బంది ఉండదు కదండి అందరికీ. రోజు తిరిగే వాళ్ళకైతే ఇబ్బందే కదండి. మేమంటే ఎప్పుడైనా వస్తాము, మళ్ళీ రోజు డైలీ వెళ్ళే వాళ్ళకైతే ఇబ్బందేనండి. మరి.
ట్రైన్ ఇప్పుడు ట్రైన్ దిగాక ఆటోకి వెళ్ళాలనుకో మనిషికి యాభై, బందర్ రోడ్డు వెళ్ళాలంటే మళ్ళీ అక్కడి నుంచి రావాలంటే మనిషికి యాభై. ఇప్పుడు ట్రైన్ కన్నా ఆటోకి ఎక్కువ అవుతుందిగా. నేతలు నేసుకుని బతికే వాళ్ళు అంతంత ఎక్కడ పెడతాము? మరి పోవాలంటే మరి గంట పడుతుంది మళ్ళీ. అదే సరాసరి వెళ్ళింది అనుకో పావు గంటలో వెళ్ళిపోతాం.
రామవరప్పాడు రావాలంటే రావాలంటే అటు గంట ఇటు గంట పడుతుంది. ఈ ఈ లోపు ట్రైన్ మిస్ అయితే మళ్ళీ ఇది ఇదైపోతుంది. కనీసం అదే దీని గురించి ఆలోచించే ఇది కూడా లేదు, లేకుండా డిఆర్ఎం గారికి ఫోన్ చేద్దాం చెప్తేనే ఆయన పట్టించుకోవట్లేదు. ఇక్కడ మేడం గారు చెప్తే, ఇక్కడ స్టేషన్ మాస్టర్ చెప్పినా కూడా వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు.
ఇది ఈ సమస్య ఇప్పుడు వచ్చింది సార్. ఈ ట్రైన్ ఇక్కడ రామవరప్పాడు స్టార్ట్ చేయడం అనేది ఎప్పటి నుంచో కూడా థర్టీ ఇయర్స్ నాకు తెలుసు కూడా థర్టీ ఇయర్స్ నుంచి మాచర్ల టు భీమవరం వెళ్తుంది ట్రైన్. ఈ మధ్యలో మార్చారు. మీ ప్రాబ్లమ్ ట్రాక్ ఖాళీ లేదు, లైన్స్ ఖాళీ లేదు కారణాలు చెప్తున్నారు. దాన్ని సెటరేట్ చేసుకోవాలి కానీ ప్రజలను ఇబ్బంది పెట్టకూడదుగా.
గతంలో ప్రయాణికులతో కిటకిటలాడిన ప్యాసింజర్ రైళ్లు రైల్వే శాఖ అనాలోచిత నిర్ణయంతో ఇప్పుడు జనం లేక వెలవెలబోతున్నాయి.